ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని సదాకాలము అనుగ్రహింపబడి యుగయుగములు ఆయనతో జీవించే ధన్యతతో మీరు పరమానంద భరితులగుదురుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలములో దైవవాక్యములో నుండి నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో ఈలాగున దేవాతి దేవుని యొక్క చక్కని వాగ్దానమును మనం చదువుకుందాం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదను అని అతనితో చెప్పెను. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. దైవ వాక్కు దైవజనుడైన మోషే గారితో ఈలాగున పలుకుట మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు మోషే గారిని సృజించినది ఏ ఉద్దేశ్యమో, ఆయన కలుగజేసిన అనుభవాలు ఏ ఉద్దేశంతో కలిగించారు, మరి ఆయనను ఉపయోగించుకోదలిచిన ఆయన ఉద్దేశ్యము తప్పక నెరవేరవలసి ఉంది కదా. సిద్ధపరిచిన వాడు ఉపయోగించుకొనగలడు. ఈ సత్యాన్ని మనం గుర్తెరగలిగితే, సృజించిన వాడు మనల్ని ఎందుకు సృజించాడో అది గుర్తించగలిగితే ఆయన ఉద్దేశం మన ద్వారా నెరవేరుతుంది. ఒక లైట్ ఉంటే అది ఎందుకు చేయబడింది? వెలిగించబడేందుకు, వెలుగు ఇచ్చేందుకు కదా. అలాగే నిన్ను తల్లి గర్భంలో రూపించిన దేవుడు ఒక ఉద్దేశంతోనే ఈ లోకానికి తెచ్చాడు. మనం ఆ ఉద్దేశాన్ని గుర్తించగలిగితే, ఆయనకు అప్పగించుకోగలిగితే ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి ఆయన మనల్ని ఉపయోగించుకోగలడు. ఆయన సమస్తము చేయగలడు. ముందు భాగంలో ఆయన అంటున్నారు చూడండి, యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టి గలవానిని గాని, గుడ్డివానిని గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే కదా.
కనుక సమస్త సృష్టిని నేనే చేశాను, సమస్త మానవులను నేనే చేశాను, కుంటి వారినైనా గ్రుడ్డి వారినైనా, ప్రియులారా మరి చెవిటి వారినైనా మూగవాడినైనా సృష్టించింది నేనే కదా. కాబట్టి నేనే నీకు తోడై ఉంటాను, నేను నీ నోటికి నా మాటలను ఇస్తాను, వెళ్ళు అంటే అయ్యయ్యయ్యో ప్రభువా, నీవు పంపవలసిన పంపదలచిన వాన్నే పంపు అంటూ మోషే గారు పదకొండు సాకులు చెప్తారు ఆయన జీవితంలో. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, దేవుడు బృహత్తరమైన ఉద్దేశంతో నిన్ను సృజించాడు. అది తెలియక ఈ పాపపు లోకంలో పాపపు కోరికలతో పాపపు మార్గముల్లో నడుస్తూ నిన్ను సృజించిన దేవుని యొక్క ఆలోచనలు నీవు ఎరగక జీవిస్తూ ఉన్నావు. ప్రియ చెల్లి, తమ్ముడు, ఇది న్యాయమేనా? నువ్వేదైనా ఒక వస్తువు చేశావంటే అది నీకు తగినట్లుగా ఉపయోగించుకోవటానికే కదా. మరి దేవుడు కూడా మనల్ని సృజించాడు అంటే మనల్ని ఒక ఉద్దేశంతో సృజించాడు. ఆ ఉద్దేశం మీద గ్రహించి ఆయనకు ఉపయోగపడటమే మన జీవిత సాఫల్యత. సామర్థ్యతను ఆయనే ఇస్తాడు. సృష్టించిన వాడు సామర్థ్యత ఇవ్వడా అంటారు కదా, నారు పోసిన వాడు నీరు పోయాడా అంటారు కదా. కనుక మనం అప్పగించుకుంటే చాలు, ఆయన తలచిన కార్యాన్ని మన చేత తప్పక చేయించుకోగలడు. ఈ సత్యాన్ని గుర్తించి మనము ఆయనకు అప్పగించుకుంటామే మన విధి. మొట్టమొదటిగా ఆయన వాక్యంలో చెప్పబడినట్లు మనుషులను ఆయన యథార్థవంతులుగా పుట్టించను, కానీ మనుషులు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు అని ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిదిలో చూస్తాం. మనల్ని దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ తంత్రగొట్టు వాళ్ళమయ్యాం మనం. ప్రతి చెడ్డ ఆలోచనను కార్యరూపంలోకి తెచ్చుకుంటూ దానిని అనుభవించేందుకు, సమకూర్చుకునేందుకు అధికార దాహమును కలిగి అహంకారాన్ని తెచ్చుకుంటున్నాం. ఇది మనం చేసే చెడ్డ జీవితం. ప్రియులారా, మొదటిగా ఆయన మనల్ని యథార్థవంతులుగా సృష్టించాడు, కానీ మనం ఎట్లా చెడిపోయినామో, దారి తప్పిన గొర్రె వలె, మార్గము తప్పిన చుక్కల వలె మన జీవితం ఎట్లా పాడైపోయిందో చూడండి. అయ్యో నన్ను క్షమించు ప్రభువా అని దేవుని యొద్దకు రాగలిగితే ప్రభువు తప్పకుండా క్షమించి తన రక్తము చేత శుద్ధీకరించి తన ఆత్మను మన యందు ఉంచి మనకు బోధించి మనలను తన ఉద్దేశం చొప్పున నడిపించుకుంటూ వస్తాడు. కనుక అందుకొరకే మనల్ని శుద్ధీకరించేందుకొరకే కలువరి శిలువపై ఆయన రక్తధారలు చిందించారు. కనుక చెల్లి, తమ్ముడు, దయచేసి నీవు నిలిచి ఉన్న పాపమును విడిచిపెట్టి ఆయన రక్తములో శుద్ధీకరించమని అడగవా?
అడిగితే చాలు, అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పిన ఆయన వాగ్దానం చొప్పున నిన్ను క్షమించి శుద్ధీకరిస్తాడు. అప్పుడు నీవు ఆయనకు అప్పగించుకుంటే, పన్నెండవ అధ్యాయం రోమాపత్రిక ఒకటి రెండు వచనాల్లో చూచినట్లయితే, మనల్ని మనం ఆయనకు అప్పగించుకుంటే ఆయన తప్పక మనల్ని సమర్థవంతులుగా చేసి తన మహిమార్థమై వాడుకుంటాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆయనని ఎలగలిగిన ఉద్దేశాన్ని తప్పక నెరవేర్చబడేందుకే అప్పగించుకోవాల్సిందిగా ఈ ప్రార్థన దేవుని యొద్ద చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఆయన మనలను ద్వితీయోపదేశ కాండములో నాలుగవ అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట అంటున్నారు. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఐదో వచనంలో, నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకొనబోవు దేశమున మీరు ఆచరింపవలసిన కట్టడలను విధులను నే మీకు నేర్పితిని, మీకు నేర్పితిని అంటున్నాడు. నేర్పించే దేవుడు అని చూస్తాం మనం. అలాగననే ప్రియులారా, మరి ఆ నెహెమ్యా గ్రంథంలో కూడా తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో కూడా ఈ మాటను మనం చూడగలం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనంలో, తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో, వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి. వారికి బోధించుటకు, నేర్పించుటకు, బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి అని చూస్తూ ఉన్నాం. డెబ్బై ఒకటవ కీర్తనలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే డెబ్బై ఒకటవ కీర్తన పదిహేడవ వచనంలో, డెబ్బై ఒకటవ కీర్తన పదిహేడవ వచనంలో, డెబ్బై ఒకటవ కీర్తన పదిహేడవ వచనంలో, దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుచునే వచ్చి తిని. నాకు బాల్యము నుండి బోధించుచూ వచ్చితివి. ఎంత చక్కని బోధకుడు. ముప్పై రెండవ అధ్యాయము ఇర్మియా గ్రంథంలో చూచినట్లయితే ముప్పై రెండవ అధ్యాయము ఇర్మియా గ్రంథము మూడు ముప్పై మూడవ వచనం, నేను పెందలకడ లేచి వారికి బోధించినను వారు నా బోధను అంగీకరింపకపోయిరి. దేవుడు మంచి బోధకుడు ప్రియులారా. యోబు కూడా అంటారు, ఆయన్ని మించిన బోధకుడు ఎవరు అని. కనుక మన జీవితంలో ఆయన మనకు బోధిస్తాడు, ఏం మాట్లాడాలో తెలియచేస్తాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియచేస్తాడు. న్యాయసభల ముందు నిలవబడినా సరే నా తండ్రి ఆత్మ మీ యందుని మాట్లాడుచున్నాడే కానీ మీరు కాదు అని చెప్పి మనల్ని ఏమాత్రం కూడా కష్టపడనీయకుండా మన నోటికి ఆయనే తోడయ్యుండి చక్కని మాటలు మన నోటికి అందించి ఏ లాయర్లు కూడా బోధించలేనంత చక్కని జ్ఞానాన్ని దేవుడు మనకిచ్చి ఆ సమయంలో మనల్ని అద్భుతంగా కాపాడేవానిగా ఉన్నాడు. నలభై ఐదో వచనము ఆరో అధ్యాయం యోహాను సువార్తలు, వారందరూ దేవుని చేత బోధింపబడుదురు, దేవుని చేత బోధింపబడుదురు. కనుక దేవుని కంటే మంచి బోధకుడు ఎవరు ఉండరు ప్రియులారా. ఆయన మనకు బోధించేందుకొరకు ఈ లోకములో కొంతమందిని ఏర్పరచుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఇరవై ఒకటవ వచనంలో, అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల, ఆయన యందు ఉన్నది ఉన్నట్టుగా ఉపదేశింపబడిన వారు. కనుక ఆయన అన్నారు శిష్యులతో, నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ బోధించుటకై, ఎవరికి? ఇతరులకు బోధించుటకై అన్నారు. కనుక ఆయన శిష్యులకు బోధించారు, ఆ శిష్యులు వారి శిష్యులు శిష్యులకు బోధించారు. అలాగ మనకు బోధకులను దేవుడు నిర్ణయించారు. వారి నుండి దైవ ఆత్మ ద్వారా వారు బోధించే బోధను మనం విని మన మార్గములను చక్కజేసుకుని మన జీవితాలను ప్రభువునకు తగినట్లుగా సిద్ధపరచుకొనగలిగే ధన్యతను దేవాతి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆయన బోధ ఎటువంటిదో కూడా చూడగలం మనం. నాలుగో అధ్యాయము మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక పద్దెనిమిదవ వచ పద్దెనిమిదవ వచనం, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి, ఆదరించుకొనుడి.
ప్రియ చెల్లి, నా తమ్ముడా, మోషే గారు సాకులు చెప్తూ ఉన్నాడు. అసలు మోషేని దేవుడు సృష్టించిందెవరు? ఆయనకి ఇంతవరకు తర్ఫీదునిచ్చింది ఎవరు? సిద్ధపరిచిన దేవునికి ఉపయోగపడటానికి ఎందుకు సంకోచిస్తున్నాడు? మనం కూడా అంతే. మనల్ని దేవుడు ఇంతగా పెంచి పెద్ద చేసి తన రక్షణ ఆనందాన్ని మనకిచ్చి ఆయన శరీరం అనే సంఘములో మనల్ని అంగములుగా పెట్టి ఆయన శరీరం కొరకు మనల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటే, ఆ సంఘ క్షేమాభివృద్ధి కొరకు మనం ఉపయోగించుకోవాలని కోరుకుంటే, మన చేతులు ముడుచుకొని నోరు మూసుకొని మూల దాక్కుంటే ఏం ప్రయోజనం ప్రియులారా? ఆయనకు అప్పగించుకుంటే ఆయన మనల్ని తనకిష్టమైన స్థలములో ఇష్టమైన రీతిలో తనకి తన పరిపూర్ణ శక్తిని మనకిచ్చి మనకు బోధిస్తాడు, మన ద్వారా ఇతరులకు బోధింపచేస్తాడు. కనుక ఇరవై ఆరో వచనము పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్తలో కూడా పరిశుద్ధాత్మ మీకు బోధించి వాటిని జ్ఞాపకం చేయును అని రాసింది. భయపడద్దు. ప్రభువు కొరకు ఉపయోగపడటానికే అప్పగించుకున్నప్పుడు అది నిజమైన యథార్థమైన జీవితం అవుతుంది. ఆయన మనకిచ్చింది మన స్వార్థం కోసం ఉపయోగించుకోవటానికి కాదు. ఆయన చేసింది ఆయన కోసం ఉపయోగపడాలి. ఆయన ఆయన చేత సృజించబడిన మనము ఆయనకు ఉపయోగపడాలి. ఇది సరైన జ్ఞానం. పరిశుద్ధాత్మ దేవుడిట్టి జ్ఞానం ఇచ్చి పాడైపోయే ఈ జీవితాలను సరి చేసుకోవటానికి, దీన్ని సృష్టించిన దేవునికి ఉపయోగపట్ట ఉపయోగపడేట్లుగా అప్పగించుకోవటానికి సహాయము చేయనుగాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలమందు ఈ మాటలను మీరే తండ్రి నాకు మాకు సంపూర్తిగా లోతుగా గ్రహింపజేసి మేము ఈ లోకంలో జీవించే జీవితము మమ్మను సృజించిన మీ కొరకే అనే సంగతిని గ్రహించి అలాగ మీ చేతులకు అప్పగించుకొని నీ మహిమార్థమే జీవించ కృపనింబని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప సన్నిధి మిమ్మల్ని బలపరచును గాక. ఆమెన్, ఆమెన్.